కుప్పం సమీపంలోని తమిళనాడు రాష్ట్రం తిరుపత్తూరు జిల్లా కలెక్టరేట్ వద్ద తమిళ రైతులు ధర్నా చేపట్టారు. కుప్పం పర్యటనలో సీఎం జగన్ పాలారు నదిలో రిజర్వాయర్ నిర్మాణం చేపడతామని ప్రకటించడంతో వేలూరు జిల్లా, తిరుపత్తూరు జిల్లా రైతులు నిరసన తెలుపుతున్నారు. తమ హక్కులను హరించకూడదని, పాలారుపై ఎటువంటి ఆనకట్టలు నిర్మించకూడదని నినాదాలు చేస్తూ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. ఆనకట్ట నిర్మిస్తే ఆందోళనలు ఉధృతం చేస్తామని రైతులు హెచ్చరించారు. ఆంధ్ర ప్రభుత్వం వెంటనే తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
கோடி விவசாயிக்கு தெருக்கோடி. ஆந்திர அரசு, ஆந்திர அரசு, எங்களோட பாலாறு தடுப்பணை கட்ட நீ யாரு? போராட்டம் இது போராட்டம், மக்களுக்கான போராட்டம். முடிக்க காலம் தாழ்த்தாதே. வெல்லட்டும் வெல்லட்டும், விவசாய போராட்டம் வெல்லட்டும். ஒலிக்குது பார், ஒலிக்குது பார், உரிமை குரல் ஒலிக்குது பார். கண்டிக்கின்றோம், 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 கண்டிக்கின்றோம். பாலாற்றின் குறுக்கே தடுப்பணை கட்டும் ஆந்திர அரசை கண்டிக்கின்றோம். கட்டாதே, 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 கட்டாதே. ஆந்திர அரசு, ஆந்திர அரசு, பாலாற்றின் குறுக்கே தடுப்பணை கட்டாதே.